హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, బ్యాంక్ కస్టమర్లకు షాక్. వరుసగా 4 రోజులు బ్యాంకులు బంద్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. బ్యాంక్ లావాదేవీలు చేసుకోవాలని మంత్ ఎండింగ్ ప్లాన్ కస్టమర్లకు ఇదొక అలర్ట్. ఈ నెల 24 నుంచి 27వ తేదీ వరకు బ్యాంకులు మూతపడుతున్నాయి. వీటిలో జనవరి 24వ తేదీ నాలుగో శనివారం, 25 ఆదివారం, 26 గణతంత్ర దినోత్సవం. ఇక 27న బ్యాంక్ ఉద్యోగులు సమ్మె ప్రకటించారు. 27న సమ్మె జరిగితే బ్యాంకులు వరుసగా 4 రోజులు మూతపడే అవకాశం ఉంది. 5 రోజులు పని ఉంటే వర్క్ ప్రెషర్ తగ్గుతుందని, తమ కుటుంబాలకు ఎక్కువ సమయం కేటాయించగలుగుతామని బ్యాంక్ ఉద్యోగులు భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కార్యాలయాలు, ఫైనాన్షియల్ కంపెనీలు, సాఫ్ట్వేర్ సంస్థలు ఫిఫ్త్ డే వర్క్ వీక్ రూల్నే పాటిస్తున్నాయి. అందుకే తమకు కూడా అదే అమలు చేయాలని బ్యాంక్ ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇది అమలు చేస్తే వారంలోని పని దినాలు 5 రోజులు కస్టమర్ల సర్వీసులపై ఎఫెక్ట్ పడకుండా అదనంగా 40 నిమిషాలు పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు United Forum of Bank Union ప్రకటించింది. దేశంలో 9 పెద్ద బ్యాంకులు యూనియన్లు ఇందులోనే ఉన్నాయి. వరుసగా 4 రోజులైతే కనుక బ్యాంకులు బంద్ అయితే జరుగుతుందండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.